శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారిని భీమఖండాన్ని పురస్కరించుకుని 108 నక్షత్ర పాదలింగాలైతే మన భీమేశ్వర ఛానల్లో పెట్టడం జరుగుతోంది. ఈరోజు మనం చూస్తున్నటువంటి వీడియోలో ఏమిటి నక్షత్రం అంటే అండి, విశాఖ నక్షత్రం నాలుగవ పాదం. ఈ యొక్క విశాఖ నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరండి? ఇంద్రాగ్నిభ్యాం దేవత. ఇంద్రుడు అగ్ని కూడా దేవతలు. అంతేకాకుండా మరి ఇది ఏ రాశిలోకి వస్తుంది ఏంటి అంటే నాలుగవ పాదం కాబట్టి వృశ్చిక రాశిలోకి వస్తుంది. 1, 2, 3 పాదాలైతే తులారాశిలోకి వస్తాయి. ఇది నాలుగవ పాదం కాబట్టి వృశ్చిక రాశిలోకి వస్తుంది. ఇది యొక్క వృశ్చిక రాశికి అధిపతి ఎవరు అంటే కుజుడు. అలాగే ఈ యొక్క విశాఖ నక్షత్రం నాలుగవ పాదం వారైతే ఖచ్చితంగా దర్శనం చేసుకోవలసినటువంటి దేవాలయం ఈ పాదలింగము. మరి ఈ ఊరికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఇది మన రామచంద్రపురం నుంచి అయితే అండి చెల్లూరు గ్రామంకి వచ్చి అక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్లు ప్రయాణం చేసినట్లయితే, అంటే చెల్లూరు శివాలయానికి వెళ్ళక్కర్ లేకుండా మనకి రైట్ సైడ్కో దారి కనిపిస్తుంది అనమాట కుడివైపు భాగంలో. అటు నుంచి మనం వెళ్ళిపోయినట్లయితే మనకి కుర్మాపురం అనేటువంటి గ్రామం అయితే తగులుతుందండి. ఈ ఊళ్ళో మనకు రోడ్డు పక్కనే శివాలయం అనేది కూడా ఉంటుంది. మరి ఎవరైనా వెళ్ళేవారు ఉంటే సొంత వెహికల్లో అయితే వెళ్తేనే మనం సులువుగా వెళ్ళగలం. కొంచెం లోపలికి ఉంటుంది కాబట్టి దీనికి బస్సు సౌకర్యం అయితే ఏమీ లేదు. అందువల్ల సొంతంగా ఏదైనా మరి బండి కానీ లేకపోతే కారు కానీ ఉంటే వెళ్ళడం సులువుగా అయితే వెళ్ళగలుగుతాము. అలాగే మరి ఈ యొక్క నక్షత్ర దేవాలయం అయితే చాలా గొప్ప దేవాలయం. ఎందువల్ల అంటే ఇక్కడ కూడా వ్యాసుల వారు వెళ్ళి ఈ స్వామికి అర్చన చేసుకున్నటువంటి ప్రదేశం. అంతేకాకుండా ఎందరో మహనీయులు కూడా ఈ క్షేత్రానికి వెళ్ళి కూర్మాపురం క్షేత్రానికి ఈ యొక్క ఉమా రామలింగేశ్వర స్వామి వారిని అర్చన చేసుకున్నారు. అంతేకాకుండా మరి ఎవరైనా వెళ్ళేవారు ఉంటే తప్పకుండా ఈ జాతకులైతే వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే ఈ విశాఖ నక్షత్ర దోషం అది కూడా తొలగిపోతుంది. అంతేకాకుండా కుజ దోషాలు కూడా ఇక్కడ నివారింపబడతాయి అని చెప్పి చెప్పబడుతోంది. ఈ లింగాన్ని ఎవరైతే అభిషేకం కానీ అర్చన కానీ చేసుకుంటారో వారికి కుజగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మరి ఎవరైనా చూడలేని వారు ఉంటే అవకాశం ఉన్నవారు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. లేని వారైతే మన వీడియోలో చూసి తప్పకుండా దర్శనం చేసుకోండి. అలాగే విశాఖ నక్షత్రం కాబట్టి ఇంద్రాగ్నిభ్యో నమః అంటూ జపం చేసుకోండి. అలాగే మరి ఇటువంటి గ్రామానికి వెళ్ళాలి అంటే మనం సొంతంగా వెళ్ళడమే చాలా ఉత్తమమైనటువంటి మార్గం అండి. ఎందుకంటే చాలా లోపలికి ఉంటుంది ఈ గ్రామం. అందువల్ల మన సొంత వెహికల్లో వెళ్ళడం అనేది చాలా సులభంగా మనం చేరుకోగలుగుతాము. మరి ఇటువంటి వీడియోలు మనకి ఇంకా అనేకమైనటువంటి స్వామివారి అనుగ్రహం వల్ల అలా వస్తున్నాయి మనకి. అందువల్ల మీరు కూడా వీలైతే వెళ్ళి దర్శనం చేసుకోవడానికంటే 108 చూడాలి అంటే మనకి ఎన్నో జన్మల్లో సుకృతం ఉండాలండి. అటువంటి లింగాలన్నీ మనం చక్కగా మన ఇంట్లో నుంచే చూస్తున్నాం భీమేశ్వరుడి దయ వల్ల. అందువల్ల ఇలాంటివి మరెన్నో వీడియోలు మనకు వస్తూ ఉంటాయి. మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. స్వామివారి యొక్క వీడియో ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పక అందరికీ కూడా షేర్ చేయండి. హరి ఓం తత్సతు.